ప్రభాతకాలంలో ఒక నిశ్శబ్దమైన పల్లె ఊరు, చిన్న చిన్న గుడిసెలు, వెనుకవైపు పంట పొలాలు కనిపిస్తున్నాయి. ఒక పేద రైతు తన భుజంపై మొలవని గోరు పెట్టుకుని నెమ్మదిగా నడుచుకుంటూ పొలానికి వెళ్తున్నాడు. ఆకాశంలో ఉదయమైన సూర్యుడు తేజంగా కనిపిస్తున్నాడు. రైతు ఎండలో నిప్పులా మండుతున్న పొలంలో గడ్డిని కోస్తూ కష్టంగా పనిచేస్తున్నాడు. అతని ముఖంపై చెమట బిందువులు కనిపిస్తున్నాయి. ఎద్దులతో కలిసి నేల దున్నుతున్నాడు. అతని కళ్ళలో కృషి మరియు ధైర్యం ప్రతిఫలిస్తుంది. పంటలు ఎండిపోయిన పొలంలో రైతు నిలబడి ఆకాశాన్ని చూసి ఆశగా చూస్తున్నాడు. పొలం పొడిగిపోయి పగుళ్లతో నిండిపోయింది. అతని ముఖంలో విచారం మరియు నిస్సహాయత కనిపిస్తుంది. తన గుడిసె ముందు రైతు కూర్చుని అప్పుల కాగితాలు చూస్తూ బాధతో ఉన్నాడు. అతని కుటుంబ సభ్యులు పక్కనే నిరాశగా నిలబడి ఉన్నారు. ఈ దృశ్యం అతని ఆర్థిక ఇబ్బందులను తెలియజేస్తుంది. ఒక స్వచ్ఛంద సంస్థ ఉద్యోగి లేదా మంచి మనసున్న వ్యక్తి రైతుకి విత్తనాలు, పనిముట్లు అందజేస్తున్నాడు. రైతు ముఖంలో చిరునవ్వు మెరిసిపోతుంది. ఇది ఆశను, మార్పుని సూచిస్తుంది. రైతు ఆధునిక పద్ధతులతో సాగు చేస్తున్నాడు. డ్రిప్ ఇరిగేషన్, ట్రాక్టర్ సహాయంతో పచ్చిగా పెరిగిన పంటలు కనిపిస్తున్నాయి. రైతు చేతిలో ఆధునిక సాధనాలుంటాయి. ఇది అభివృద్ధిని సూచించే దృశ్యం. రైతు చేతిలో పచ్చని కూరగాయలతో నిండిన బుట్ట, వెనుక పచ్చగా పొలాలు. అతని కుటుంబ సభ్యులందరూ ఆనందంగా ఉన్నారు. అతని ముఖంలో గర్వం, సంతృప్తి కనిపిస్తోంది. రైతు విజయాన్ని ఈ దృశ్యం చాటుతుంది.